ఆంటీలు ఎవరు కనిపించట్లేదు ఎందుకని?
నువ్వు ముందు ఆ కళ్ళజోడు తీసేస్తే.
అది ఆంటీ అక్కడే కూర్చొని ఉంది. టాటుపాడు కానీ టాటా నెలకనే మా పని అయిపోతుంది కదా. అన్నా పార్క్ వచ్చాం. పార్క్ లో
ఏమైంది భయ్యా?
పార్క్ లో ఎవరన్నా ఆంటీలు కనపడతారేమో చూసా. ఏంది ఆంటీలు ఎవరు కనిపించట్లేదు ఎందుకని?
నువ్వు ముందు ఆ కళ్ళజోడు తీసేస్తే అందరు కానీ వస్తారు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ఇదంతా పెట్టుకుంటే తెల్లగా, ఇది తీసిన తర్వాత తెల్లగా కనపడుతుందిగా. ఈ కళ్ళజోడు మహాత్యం అనుకుంటా, నాకు ఎవరు కనిపించట్లేదు.
ఇప్పుడు చూడు ఎలా ఉన్నారో జంటలు జంటలు.
అబ్బా
ఇటు చూడు.
ఏ అల్లగా అక్కడ చూడు ఎవరో కనిపిస్తున్నారు కదా.
అవును,
అబ్బా ఆడెవరో super గా కనిపిస్తా ఉన్నారు. ఆడికి వెళ్దామా?
ఓకే వెళ్దాం
వెళ్దామా? దా పోదాం దా.
చూడటానికి ఎలా ఉందో తెలుసా? పనికి మాలిన వాళ్ళందరూ చోట చేరి మాకు పని లేదు అని ప్రపంచానికి చాలా కలర్ఫుల్ గా చెప్తున్నట్టుంది.
ఇక్కడే ఉండాలి.
వెళ్దాం పద.
ఎక్కడున్నారు? అర్జు గారు గారు లోపల ఉన్నారు, లోపల ఉన్నారు.
అవును భయ్యా, అదేంది చెట్లు కలుపుతుంది చూడు, చెట్లన్నీ ఊగుతున్నాయి ఆడ.
అరుగో లోపల ఉన్నారబ్బా. అన్నా అరుగో అక్కడ ఉన్నారు చూడు. వాళ్ళని ఎట్టన్నా కానీ మనం పట్టుకోవాలి. అది ఆంటీ అక్కడే కూర్చొని ఉంది.
పక్కన ఉన్నది ఎవరు?
పక్కన ఉన్నది ఎవరో మరి బాబాయ్ అనుకుంటా. వాళ్ళని పట్టుకుందాం. ఏ ఈ అమ్మ కర్మని బాందాక మన పార్కులోకి ఈల చుట్టానికి వచ్చినట్టుగా ఉంది.
నువ్వు భలే సాటు తీసుకొచ్చావు నన్ను మాత్రం.
ఏమో మనకు అదృష్టం కొంచెం ఎవరైనా తగులుతారని వచ్చానన్నా.
నువ్వు లాస్ట్ ఈ చూపిస్తున్నావు నాకు.
ఏ వెళ్దామా?
వాళ్ళకి డిస్టర్బ్ చేయడం ఎందుకు స్వామి?
అంతేనా?
అంతే.
సరేలే చూద్దాం దా మరి ఇంకో చాటుకు పోందా.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
ఏంది భయ్యా మాకు ఈ కర్మ, వెళ్ళిపోదాంపా.
ఏ పోదాం ఉండు. ఏంది పోదాం పోదాం అంటావు? ఎవరో ఒకరు వస్తారు కదా.
టైం ఎంత అయింది అనుకున్నావు? ఇంకా అయిపోయింది టైం కూడా.
ఏ ఏ టైం ఆడికి పోలా ఉంది. టైం టైం ఆడికి పోద్ది. టైం ఉంది.
చూడు ఒకసారి
ఎంత అయింది? నిన్నటంతే అయింది. నిన్న ఈ టైంలో ఎంత అయింది?
పైన ఎట్టుంది ఇప్పుడు ఇవాళ?
చల్లగా ఉంది.
ఇక్కడ మండుతుంది.
మండొద్దు, వద్దొద్దు, అర్థమైందా? మండొద్దు. ఆగు, నీకు సెట్ చేస్తా, అర్థమైందా? నీకు ఏదో కంటిన్యూ సెట్ చేస్తా. ఆగు,
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అక్కడికి వెళ్దామా?
మళ్ళీ అక్కడ ఎవరైనా ఉన్నారంటావా?
ఉన్నారు, అదిగో చూడరాదు. ఛీ, దీని అమ్మ జీవితం.
సరే వాళ్ళ
ఇద్దరు చూసిన ఎటు చూసినా ఇద్దరు ఇద్దరు చేతులు పట్టుకొని పోతా ఉన్నారు.
మరి వాళ్ళని చూపించడానికి తీసుకొచ్చినట్టుంది నాకు. ఎటు పోయినా వాళ్ళని చూపిస్తున్నావు, ఏడు చూడు, మనం చూసేది ఎవరు?
ఉన్నారు, ఏదో ఒక మహా తల్లి తగులుద్ది మనకి. ఖచ్చితంగా నీకు లైన్ చేస్తా. నువ్వు టక్ నువ్వు టక్కు ఇవన్నీ చాలా బాగున్నాయి, నీకెందుకు ఇబ్బంది ఏం లేదు.
ఈ సంవత్సరం
నీకేదో నాటిని సెట్ చేస్తాలే.
అయిద్దంటావా? ఈ సంవత్సరంలో పక్కా
నీకు పక్కాగా, నీకెందుకు, నీకు పక్కాగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగే విధంగా చేస్తా.
నమ్మమంటావు?
నమ్మాలిగా మరి.
సరే కానీ చూద్దాం రా, అటు వెళ్దాం.
నీ తాటుపాడు కానీ తాట నెలకనే మా పని అయిపోతుంది కదా. ఎలా ఉంది?
super కనిపెట్టావుగా.
కనిపెట్టా చూసావా? అది నీకు ఏ
నువ్వు మామూలుడు కాదన్నోయ్, చాలా టాలెంట్ ఉందే నీ కాడ. నేను ఏదో అనుకున్నా, మొత్తానికి ఉందా లేదా మనకేమైనా?
ఏమనుకున్నావు మరి? ఉంది.
ఎప్పటికి కానీ తొందర మరి.
ఆగు, కొద్ది చీకటి పడినాయి, చీకటి పడినాయి కొద్దిగా. ఇప్పుడు ఎందుకబ్బా, ఇప్పుడు అందరు చూడు ఎలా తిరుగుతున్నారు, అర్థమైందా? కొంచెం చీకటి పడినాయి, నీకెందుకు, నేను చేస్తా కదా. ఆ పడాల్సిందే.
పడాల్సిందని అంటావు. ఏది ఆ దాంట్లో లాగా దేవుడు చేసిన మనుషుల్లో కనుక ఇష్టం మసక మసక చీకటిలో
ఆ చీకట్లో అంత మసక మసక చీకటిలో
చీకటిలో మల్లె తోట వెనకాల
నీ సరసైనది దొరుకుతుంది దొరుకుతుంది ఎందుకు yeah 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 yeah.
yeah yeah.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా.
అన్నా, నా కాడ ఒక నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాల్ కొడతాను. ఖచ్చితంగా మనం అనుకుంటానికి ఇక్కడ దిగుద్ది.
నమ్మమంటావు?
నమ్మాలి, హండ్రెడ్ పర్సెంట్ నమ్మాలి. మన మాట అంటేనే ఆమెకి ఒక వేద వాక్ అనమాట. కాల్ కొట్టేస్తున్నా.
కొట్టానా?
హలో, ఎక్కడున్నారండి? త్వరగా రండి, మీరు మీకోసం మనిషిని తీసుకొస్తే, మీరు వచ్చారని మనిషిని తెచ్చాను నేను మీకు. మీరు అలా అంటే ఎలా కుదిరింది చెప్పండి. నో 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 నో, మీరు త్వరగా వచ్చేసేయండి. అన్న అన్న ఆరు అడుగులు అందగాడు, శోభన్ బాబు లాగా ఉంటాడు. అసలు ఆయన బుగ్గలు గిగ్గలు ఎర్రగా, అసలు నువ్వు కొరికేయాలనిపించింది నీకు. త్వరగా వచ్చేయండి, నీకెందుకు. అన్న ఇన్సర్ట్ గిన్సర్ట్ బ్రహ్మాండంగా చేశాడు. మళ్ళీ నువ్వు గంట లేట్ అంటావు. ఆయన మంచి తాపేత్రం మీద ఉంటే మనిషి ఎంత ఊపుకున్నాడు అనుకున్నావు, మనిషి ఎరుపు గిరుపు బ్రహ్మాండంగా ఉన్నాడు. ఆ అర్థమైందా? ఓ ఇదిగిరిగా వచ్చారు వచ్చారు వీళ్ళు కూడా వచ్చారు.
ఇంట్లో అంత అందమైన భార్యను పెట్టుకునే ఏం పాడు పనులు సార్.
ఆ
ఇంట్లో ఉన్న టీవీల్లో కూడా సినిమాలు వస్తాయి కదా అని థియేటర్కి వెళ్ళటం మానేస్తావా బాబు?
అర్థమైందా? ఆ ఓకే ఓకే, ఇబ్బంది ఏం లేదు, నువ్వు లేటుగా రా, నీకోసం చీకటి పడ్డాకే రా. ఆ ఏడో టైంలో వచ్చేసి మన పార్క్ అంత ఖాళీగా ఉంటది కదా, ఏడో టైం అంతేనా? ఓకేనా?
ఏందన్నా మళ్ళీ టైం పెంచుతున్నాను,
ఎన్నింటికి కావాలి నీకు?
ఇప్పుడు పిలిపిస్తానని చెప్పేసి మళ్ళీ ఏడింటికి అంటావు?